భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో ప్రేమించిన యువతిని మోసం చేశాడని యువతితో పాటు మహిళా సంఘం ఆధ్వర్యంలో అశ్వారావుపేటలో ఆందోళన చేపట్టారు. రెండు సంవత్సరాల నుండి ప్రేమ పేరుతో వంచించి శారీరకంగా వాడుకున్నాడని, తనకు న్యాయం కావాలని మహిళా సంఘాలను ఆశ్రయించడంతో మహిళా సంఘాల ఆధ్వర్యంలో యువతికి న్యాయం జరగాలని ఆందోళన చేపట్టారు.
పదిహేను రోజుల నుంచి పిటిషన్ ఇచ్చి తిరుగుతున్నా కూడా ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదు. మగవాడిని తీసుకెళ్ళి లోపల దాస్తున్నారు. మరి ఎందుకు దాస్తున్నారు? రాజకీయ నాయకులు అండ చూసుకొని దాస్తున్నారా, లేకపోతే మోట్లు ఏమైనా ముట్టిని అని దాస్తున్నారా? దేనికి దాస్తున్నారు? ఆడపిల్లకి న్యాయం చేయరా? మైనార్టీ పిల్లలు అని చెప్పి చిన్న చిన్న చదువుకున్న పిల్లలు తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. ఒక ఎదవచ్చి ఆడపిల్లలు మోసం చేసి అమ్మాయికి పదిహేను రోజులు బట్టి న్యాయం జరగకపోతే మరి ఎందుకు దాస్తున్నారు? మాకెందుకు అప్పు చెప్పట్లేదు? మహిళా మండలికి మాకు అప్పు చెప్పమని చెప్పినాం కదా, మరి మాకు అప్పు చెప్పాలి కదా. అప్పు చెప్తే మేము చూసుకుంటాంగా. లోపల ఎందుకు దాస్తున్నారు? విత్ ఇన్ సెకండ్ అమ్మాయికి పెళ్లి చేయాలి, లేని పక్షంలో వాడిని మాకు అప్పు చెప్పాలి. అప్పు చెప్పకపోతే పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తాం మేము. మా మహిళా మండలి తరఫున మొత్తం వస్తున్నారు, రోడ్ షో చేస్తాం ఇక్కడ. అది మట్టుకు ఎస్ఐ గారికి వెళ్ళేలా పెట్టుకోండి.
నా అనుమానం.